చాలా లైట్ వెయిట్. మన మదర్స్కి అలా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. ఇలా వస్తుంది చీర వేసుకుంటే. లైట్ వెయిట్లో స్టైలిష్ ఉంది. అంటే హ్యాండ్లూమ్స్ని అట్లా లైక్ చేసే వారికి ప్రింట్స్ కూడా బాగా నచ్చుతాయండి. దీనికి ఏదైనా మంచి కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ కానీ ఇంక వేరే అదర్ కలర్స్తో పేరప్ చేసినా బాగుంటుందండి.
చాలా మంది అడుగుతుంటారు madam, plain sari with border ఉంటుందని, వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అన్నట్టు ఇది.
ఆహా, ఎస్. సో లుక్ అనేది మనకి శారీ వేర్ చేస్తే ఇలా వస్తుందండి. నీట్గా ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకున్నా బాగుంటుంది, లేదంటే జస్ట్ వన్ లేయర్ లాగా వేసుకున్నా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు ఇది. సో మామ్ అండ్ డాటర్స్ ఇద్దరు వాడేయచ్చు అండి స్టైలిష్గా. ఇది వచ్చేసి హెవీ లీఫీ డిజైన్ వచ్చిందండి. Leafy design are very trendy, అంటే ఇది ఎవర్ ట్రెండింగ్ అండి. ఇట్లాంటి లీఫీ డిజైన్స్ని బాగా లైక్ చేస్తారు. మంచి డిజైనర్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ ఏదైనా సింపుల్ ప్యాటర్న్తో స్టిచ్ చేపిస్తే మంచి అందం వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండి, ఎవరికైనా బాగుంటుంది. ఈ సమ్మర్కి కూడా మంచి కాటన్కి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. సాఫ్ట్గా ఉంది మెటీరియల్ మొత్తం కూడా హెవీ వీవింగ్. పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించినా ఇది బాగుంటుందండి. వీళ్ళ దగ్గర పిల్లలకి పట్లంగాలు చేయించడానికి భలే ఉంటాయి చీరలు. మా అమ్మాయికి కూడా నేను ఒకసారి చేయించానండి వీళ్ళ దగ్గర తీసుకుని. సెమీ టస్సర్లో ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇలా మనకి టిష్యూ స్టైల్ బార్డర్స్ వచ్చాయి రెండు వైపులా. చీర అంతా ఇదే ఫీల్తో వచ్చిందండి. పళ్ళు పాటు కూడా మనకి కలంకారీతోనే. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. ఇది ఇది వచ్చేసి కాస్ట్లీ చీరలకి రిప్లికా. మనకి ఇలాంటిది జనరల్గా ప్రింట్ కాకుండా జామ్దాని వీవింగ్లో వస్తుంటుంది. అదే వర్క్ మనకి ఇలా ప్రింట్తో వచ్చిందండి. ఎంత సాఫ్ట్ ఉందో మెటీరియల్, ఆసమ్ ఉంది.
అవన్నీ ట్రెండ్ అయిన sarees మేడం, మీ వల్ల ట్రెండ్ అయ్యాయి, మీ వీడియోస్ ద్వారానే ట్రెండ్ అయ్యాయి.
ఓకే, హాయ్ అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. గోల్డెన్ బ్లూ ఎంపోరియంలో ఎప్పుడు మనం మంచి బనారసి హై కా లైక్ హై అండ్ లుక్ ఉండే sarees ని చూస్తుంటాం కదా. ఈసారి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ అనమాట. జస్ట్ టూ థౌజండ్ షిప్పింగ్ ఫ్రీలో బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాము. అన్నీ కూడా మనకి కొంచెం రేర్ వెరైటీస్ అండి. బయట మార్కెట్లో మీకు ఇంకా చాలా కాస్ట్లీ ఉంటాయి. సో వన్ బై వన్ చూద్దాము. హాయ్ సార్.
మనం ప్రీ హాయ్ మేడం, మనం ప్రీవియస్లో వీడియోస్లో సాటిన్ అండ్ బనారస్ చేసాం కదా, అది చాలా సక్సెస్ అయినాయి. ఇంకా కూడా వస్తూనే ఉన్నాయి,
వరుసగా ఐదు వారాలు చేసామండి. వాటిని రీస్టాక్ చేసి చేసి చాలా చూపించారు. ఇదిగోండి ఇలా.
ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఓకే,
మనకి ఏంటంటే వేరే స్టాక్ కూడా చేయాల్సి వస్తుంది కాబట్టి అవి ఆపేసాం.
ఇవే. సో వీటిలో మీకు నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ వీక్స్లో చూపించాను. ఇవి ఎంత ఉన్నాయి సార్ ఇప్పుడు వీటి price?
Three five ఇవి Shipping free.
Three five shipping free.
అయితే ఏమైందంటే ఇది చేసి చేసి ఏమైపోయిందంటే అవి వస్తూనే ఉన్నాయి ఇంకా స్క్రీన్ షాట్స్.
Okay, ఇవన్నీ కూడా వాటిల్లో కలర్స్ అండి. ఇవన్నీ కూడా దానికి సంబంధించిన స్టాకే. చాలా బాగుంటాయండి. కాస్ట్లీ లుక్ ఉంటుంది, బట్ రీజనబుల్ ప్రైస్లో మీకు బాగా హిట్ అయ్యాయి వీళ్ళ షాప్లో. సో ఈసారి అయితే ఫ్యాన్సీ వేరు. ఇవి కూడా చూడండి, లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇదేంటంటే మనకి టస్సర్ ఫీల్ మెటీరియల్ వచ్చిందండి.
ఈ సమ్మర్ టైంకి కంఫర్టబుల్గా ఉండడానికి లైట్ వెయిట్లో నైట్ టైంకి అయినా ఏదైనా, ఎందుకంటే ఇందులో మిర్రర్స్ వచ్చాయి. డిజైన్ కూడా చూడండి మీరు బార్డర్లో.
సో ఇదంతా కాంతా వర్క్ అనేది ఇచ్చారండి. ఇక్కడంతా కూడా అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు ప్రింట్ మీద. బార్డర్ మనకి పళ్ళు పాటలో కూడా ఇలా కాంతా వర్క్ ఇచ్చేసి మిర్రర్ వర్క్ ఇచ్చారండి. పళ్ళుకి టాజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్కి కూడా మనకి కాంతా వర్క్ అనేది క్యారీ చేశారండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ టూ థౌజండ్ షిప్పింగ్ ఫ్రీలో ఉంది. వీటిల్లో మంచి డిజైన్స్ ఉన్నాయండి. కొంచెం కలర్స్ ఇలాంటి సిమిలర్ కలర్సే వచ్చాయి.
Colours are very beautiful madam for any age group, any age group.
Sober colours
ఎందుకంటే ఏజ్ గ్రూప్కి సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇది కట్టుకోవడానికి కంఫర్టబుల్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుంది. మిర్రర్ వర్క్ కూడా శారీ అంతా వచ్చిందండి. మనకి చాలా మంచి రిచ్ లుక్కే ఉంది. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. ఇది చూడండి, కొంచెం స్కై బ్లూ షేడ్కి గ్రే అండ్ బ్లూ షేడ్తో బ్లెండ్ ఉంది. ఇది వచ్చేసి మనం ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, దానికి సిమిలర్ షేడేనండి. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని పిక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పెట్టేసేస్తే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇంకొకటి డార్క్ గ్రే కలర్లో వచ్చిందండి.
దీనిలో కూడా మిర్రర్స్ వచ్చాయి.
అంతా మిర్రర్స్ వచ్చాయి. ఈ కాంతా వర్క్ అనేది కామన్గా వచ్చిందండి అన్నిటికీ. అండ్ ఇవి వచ్చేసి ఇట్లా మిర్రర్ వర్క్ కాంతా స్టిచ్ వచ్చింది కదా, అవి లేకుండా ఇది కూడా కొంచెం మెటీరియల్ అలాంటి మెటీరియల్లే. ఇది లీఫీ డిజైన్ అండి. సమ్మర్కి ఇలాంటి ప్రింట్స్ని బాగా లైక్ చేస్తాము మనందరం.
చాలా బాగుంది. మీరు మ్యానిక్యూన్కి ఆ శారీ కట్టాము, మీరు ఒకసారి వీడియోలో అది క్యాప్చర్ చేయండి, మీకు లుక్ అనేది తెలిసిపోద్ది.
షూర్ సార్. బ్లౌజ్ అండి, పళ్ళు పాటీలా కాంట్రాస్ట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి హెవీ లీఫీ డిజైన్ వచ్చిందండి. Leafy design are very trendy, అంటే ఇది ఎవర్ ట్రెండింగ్ అండి. ఇట్లాంటి లీఫీ డిజైన్స్ని బాగా లైక్ చేస్తారు. మంచి డిజైనర్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ ఏదైనా సింపుల్ ప్యాటర్న్తో స్టిచ్ చేపిస్తే మంచి అందం వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. Two thousand free shipping ఉంది.
Free shipping.
And shop వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి just walkable distance.
Golden Blue Emporia shop name
Yeah, ఇది ఇంకో కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది, ఎల్లో షేడ్, చాలా స్టైలిష్ ఉంటుందండి. ఏదైనా టీ షర్ట్స్తో కూడా మనం వీటిని పైరప్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్ చేయకపోయినా కూడా. బ్యూటిఫుల్ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ఇంకో కలర్ అండి, ఇలా వస్తుంది శారీ. చాలా బాగుంది కదా. ఇంకో వెరైటీ చూద్దాము.
మేడం. ఇవి ముందు త్రీ థౌజండ్ అబవ్ అమ్మాము, ఇవి ఆఫర్లో పెట్టాము టూ థౌజండ్కి.
ఓకే ఓకే అండి,
ఇది ఆల్మోస్ట్ రా సిల్క్ లాగా ఉంటుంది అన్నట్టు, సెమీ రా సిల్క్ అనుకోండి.
ఓకే యా. సో ఇట్లా వచ్చేసిందండి పళ్ళు పార్ట్. ఈ విధంగా షార్ట్ పళ్ళు విత్ రిచ్ లుక్ తోటి వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి running blouse with sari border carry అవుతుందండి. అంటే దీనికి ఏదైనా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసినా బాగుంటుంది. త్రీ థౌజండ్ శారీ మనకి ఇప్పుడు ఇది ఆఫర్లో టూ థౌజండ్లో వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది రెండు వైపులా రిచ్ కడి బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే అన్ని మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి. కలర్ కోసమే తీసుకోవచ్చు. మనకి చూడడానికి ఇది మంచి కాస్ట్లీ లుక్ ఉంది. టూ థౌజండ్ శారీ లాగా లేదు, మంచి రా సిల్క్ ఆ ఫీల్ వచ్చేసి.
మనం ముందు త్రీ థౌజండ్ అబవ్ అమ్మామండి ఇవి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే దీంతో పాటుగా టూ థౌజండ్లో ఆఫర్లు ఇస్తున్నాం Promotion కి.
ఓకే అండి, నైస్. సో ఆఫర్ మనం యూటిలైజ్ చేసుకుందామండి. ఇందులో మీరు ఈ ఈ కలర్లో మీకు చూడండి, ఈ రా సిల్క్ వర్క్ అంతా కూడా కనిపిస్తుంది నీట్గా. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇలా విత్ టాజిల్స్ తోటి పళ్ళు వచ్చింది.
ఇది ఆరెంజ్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది. ఆరెంజ్ అని చెప్పలేము, ఇది ఇంకొక డిఫరెంట్ కలర్ వచ్చిందండి. ఇలా మంచి పళ్ళుతో ఉంది. సో దీనికి వచ్చేసి బార్డర్స్ మనకి ఇలా కొంచెం పెద్ద బార్డర్, కంచి స్టైల్ బార్డర్స్ ఇచ్చేసారు. మనకి ఇది ప్యూర్ రాఫిల్ లాగా కనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రైట్ కలర్ అండి, రెడ్.
రెడ్.
యా, దీనికి ఏదైనా మంచి కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ కానీ ఇంక వేరే అదర్ కలర్స్తో పేరప్ చేసినా బాగుంటుందండి.
చాలా మంది అడుగుతుంటారు madam plain sari with border ఉంటుందని, వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అన్నట్టు ఇది.
ఆహా, ఎస్. సో లుక్ అనేది మనకి శారీ వేర్ చేస్తే ఇలా వస్తుందండి. చూడండి, నీట్గా ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకున్నా బాగుంటుంది, లేదంటే జస్ట్ వన్ లేయర్ లాగా వేసుకున్నా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు ఇది. సో మామ్ అండ్ డాటర్స్ ఇద్దరు వాడేయచ్చు అండి స్టైలిష్గా. పిల్లలకి లెహంగాస్ అట్లా చేసినా బాగుంటుంది. ఇందులోనే మనకి ఇది ఇంకొక గ్రీన్ షేడ్, మంచి బ్యూటిఫుల్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్, డార్క్ గ్రీన్ రెండు మిక్స్డ్లో వచ్చింది. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు. ఇందాక ఒకటి చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ అనమాట. ఈ బార్డర్లో మనం ఇంకొకసారి ఓపెన్ చేసి చూసాం కదండి. ఇలా రిచ్ ఫీల్ ఉంది, మెటీరియల్కే రిచ్ ఫీల్ ఉందండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక క్లాసీ కలర్ ఇది. దీనికి ఏంటంటే మనకు కొంచెం టిష్యూ లాగా గోల్డ్ జరీ కూడా యాడ్ అయింది దీంట్లో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ అండి.
సో ఈ sarees స్టాక్ అయిపోయినా కానీ మేము రీస్టాక్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంది.
ఓకే
Promotion కోసం టూ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే అండి, నైస్. ఇది కూడా కొంచెం raw silk kind of linen material అండి. ఇలా వస్తుంది శారీ. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. ఇదంతా కూడా హెవీ వీవ్డ్ మెటీరియల్. శారీ అంతా ఇలా వచ్చింది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బ్యూటిఫుల్ ఉంది
సో వేర్ చేస్తే మనకి శారీ ఇలా వస్తుంది. మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఎవరికైనా బాగుంటుంది. ఈ సమ్మర్కి కూడా మంచి కాటన్కి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. సాఫ్ట్గా ఉంది మెటీరియల్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్లో వస్తుంది, సెల్ఫ్ కలర్ తోటి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ కలర్లోనే విత్ బార్డర్తో కంటిన్యూ చేశారు. ఇవన్నీ కూడా two thousand free shipping all over India. మీరు వీడియో కాల్ కూడా ఇస్తారండి. అండ్ ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్. ఏంటి సార్ ఈ shade? Metallic kind of shade అండి.
అంతే.
కాపర్ కూడా కాదు, సిల్వర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంది. బ్యూటిఫుల్ వన్ అండి. ఇది వచ్చేసి ఇంకా మ్యాట్ లుక్తో వచ్చిందండి. ప్లెయిన్స్లోనే అదే స్టైల్లో ఇలా ఇచ్చారు. చాలా అందంగా ఉంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ చీరలు వచ్చేసి కొంచెం బనారస్ లుక్ తోటి చూస్తున్నాము.
ఇది బనారస్ది ఫ్యాన్సీలో అన్నట్టు. ఎందు ముందు త్రీ ఫైవ్లో అమ్మాము, ఇప్పుడు టూ టూ థౌజండ్లో ప్రమోషన్లో పెట్టాం.
ప్రమోషన్లో పెట్టారు, బాగుందండి. ఆఫర్లో పెట్టారు మంచిగా, మనకి చాలా బాగుంది. టూ థౌజండ్లో ఎంత గ్రాండ్ లుక్ ఉందండి చీర. మంచి కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది వైనా సార్? కొంచెం డార్క్ చాక్లెట్ బ్రౌన్ ఆ దాంట్లో వైన్ లాగా అలా వచ్చిందండి. Different colour, dark colour shade.
Different colour,
మీకు బ్లాక్ లాగా కనిపించవచ్చు కానీ బాగుంది, అందంగా ఉంది చీర.
బ్రౌనిష్ వైన్ అనుకోండి.
మొత్తం కూడా హెవీ వీవింగ్. పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించినా ఇది బాగుంటుందండి. వీళ్ళ దగ్గర పిల్లలకి పట్లంగాలు చేయించడానికి భలే ఉంటాయి చీరలు. మా అమ్మాయికి కూడా నేను ఒకసారి చేయించానండి వీళ్ళ దగ్గర తీసుకుని. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్లో శారీ అంతా ఆల్ ఓవర్ హెవీ వీవింగ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చేసారు.
ఇది బ్లాక్ చాలా మందికి ఫేవరెట్ మేడం ఇది.
చాలా ఫేవరెట్ ఇది కలర్.
ఓకే అండి, సో ఇలా వస్తుంది ఈ శారీ కూడా. మీనా వర్క్ తోటి మనకి పళ్ళు పార్ట్ వచ్చింది. చాలా క్లాసీ ఉందండి. నిజానికి టూ థౌజండ్కి అయితే రాదు. అంటే మనకి సూరత్లో వచ్చేవి సింథటిక్ చీరలు అయితే కొంచెం తక్కువలో వస్తాయి, కానీ ఇలాంటి బనారస్వి ఈ ప్రైస్కి జనరల్గా దొరకవు. అండ్ ఇది వచ్చేసి కొంచెం బ్రాసోలోనే బనారస్ స్టైల్ అండి. బనారస్లో బ్రాసో స్టైల్ వర్క్ తోటి వచ్చాయన్నమాట. పళ్ళు పార్టీలా వచ్చింది. ఇవి వచ్చేసి సోబర్ కలర్స్ అండి. అంటే మనకు కొంచెం డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి ఈ ఈ sarees అన్నీ. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చింది, thread work, zari work, borders అనమాట. కలర్ చూసారా ఎంత యూనిక్గా డిఫరెంట్గా ఉందో. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు పార్ట్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది రిసెప్షన్స్కి అలా వేర్ చేస్తే ఈ చీర. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, విత్ బూటీస్ తోటి చాలా నీట్గా వచ్చింది. వేరే చీరలకు కూడా వాడచ్చు ఇది. ఓవరాల్గా ఈ శారీ కూడా చాలా బాగుందండి. టూ థౌజండ్లోనే వస్తుంది మనకి. ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, మంచి పిస్తా షేడ్ ఒకటి ఉందండి. సో మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ అండి, బాగుంది. ఈ షేడ్ మీద కూడా ఈ బ్లూ షేడ్, ఈ గ్రేయిష్ బార్డర్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి కలంకారీ స్టైల్ చీరలు అండి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
ఇది టస్సర్లో సెమీ టస్సర్,
సెమీ టసర్ లాగా. ఇవి మనకి బయటంతా three two three two five అట్లా నడుస్తున్నాయి. వీళ్ళ దగ్గర మీకు జస్ట్ టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సెమీ టస్సర్లో ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇలా మనకి టిష్యూ స్టైల్ బార్డర్స్ వచ్చాయి రెండు వైపులా. చీరంతా ఇదే ఫీల్తో వచ్చిందండి. పళ్ళు పాటు కూడా మనకి కలంకారీతోనే. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు. ఇది టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది.
ఫ్రీ షిప్పింగ్
వీటిలో ఇంకొన్ని షేడ్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో వస్తాయి. లుక్ వేసుకుంటే ఇలా ఉంటుంది. ఎవర్ ట్రెండింగ్ ఇది, ఓల్డ్ అయిపోయింది అలా ఏముండదు ఈ చీరలకి.
ఏముండదు. మేము కూడా ఈ sarees రిపీట్ చేస్తూనే ఉంటాం.
సో ఇది పిస్తాకి మనకి మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇది ఒకటి ఉందండి. పళ్ళు ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వచ్చింది.
ఫ్యాన్సీలో కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి వీడియో అండి ఇది.
యా
ఎందుకంటే టూ థౌజండ్లో మంచి క్వాలిటీలో డిఫరెంట్ డిజైన్స్ మీకు చాలా డిజైన్స్ కవర్ చేసాం ఇప్పుడు మనం.
యా ఇది పళ్ళు పాట అండి. ఇది కొంచెం లెనిన్ స్టైల్ చందేరి అలా వస్తుంది మెటీరియల్. సాఫ్ట్గా స్టిఫ్గా, మరీ స్టిఫ్గా ఉండదు, కాటన్ లాగా మెత్తగా బాగుంది. ఇది కూడా టూ థౌజండ్ రేంజ్లోనే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సిల్క్ కోటా శారీ అండి. సిల్క్ కోటా మీద మనకి ఇదంతా కూడా జామ్దాని వీవింగ్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ప్రింట్తో వచ్చింది. పళ్ళు పార్టీలో షార్ట్ పళ్ళు, శారీ అంతా మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. ఇది ఇది వచ్చేసి కాస్ట్లీ చీరలకి రిప్లికా. మనకి ఇలాంటిది జనరల్గా ప్రింట్ కాకుండా జామ్దాని వీవింగ్లో వస్తుంటుంది. అదే వర్క్ మనకి ఇలా ప్రింట్తో వచ్చిందండి. ఎంత సాఫ్ట్ ఉందో మెటీరియల్, ఆసమ్ ఉంది. టూ థౌజండ్కి అయితే రాదు బయట, బాగుంది. దీంతో dresses కూడా చేయించుకుంటారండి ఇలాంటి మెటీరియల్తో. పళ్ళు పాటు ఇది వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ ప్రింటెడ్లో ఇచ్చారు, బాగుంది. టూ థౌజండ్లో ఫ్రీ షిప్పింగ్. అండ్ అలాంటిదే అండి సిల్క్ కోటా స్టైల్లోనే ప్రింటెడ్లో వచ్చింది. ఇది కూడా మీకు టూ థౌజండ్ రేంజ్లో ఉంది. పళ్ళు పార్టీలా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా. కింద వైపున మనకి ఇలా పెద్ద బార్డర్, బట్ మొత్తం కూడా ప్రింట్ అండి. మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగుంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రా సిల్క్ కైండ్ ఆఫ్ మెటీరియల్లోనే ఫ్యాన్సీలో వచ్చింది.
పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. అండ్ దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బాగుంది, క్లాసీగా కొంచెం ఫంక్షన్ పార్టీ వేర్ లాగా కూడా వాడుకోవచ్చు ఇది.
ఇది మనం చాలా అమ్మాం మేడం ఈ sarees.
ఓకే, సో ఇప్పుడు మనకి ఆఫర్లో టూ థౌజండ్లో పెట్టారండి. ఇలా వస్తుంది శారీ వేర్ చేస్తే. మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్స్ తోటి వచ్చింది ఇలా. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి బాగా హైలీ రికమెండబుల్ ప్యాటర్నే. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి, ఎంత బాగుందో ఈ కలర్ కూడా. మంచి స్కై బ్లూ షేడ్లో ఒక షేడ్ అండి. మెత్తగా బాగుంది మెటీరియల్. బార్డర్స్ చూడండి ఎంత క్యూట్గా వచ్చాయో, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్లోనే ఇంకొక ఫ్యాన్సీ వన్ అండి, లైట్ వెయిట్లో టస్సర్ ఫీల్తోనే వస్తుంది ఈ చీర కూడా, పళ్ళు పార్టీలా.
చాలా లైట్ వెయిట్,
అండ్ ఇది చూడడానికి కూడా గ్రాండ్ లుక్ ఉందండి. రెండు వేల చీరలాగా కాకుండా కొంచెం కాస్ట్లీ దానిలాగే ఉంది. దీంట్లో కూడా మనకి ఇంకొక ప్రింట్ కూడా ఉందండి. చాలా లైట్ వెయిట్, మన మదర్స్కి అలా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. ఇలా వస్తుంది చీర వేసుకుంటే. లైట్ వెయిట్లో స్టైలిష్ ఉంది. అంటే హ్యాండ్లూమ్స్ని అట్లా లైక్ చేసే వారికి ఈ ప్రింట్స్ కూడా బాగా నచ్చుతాయండి. అండ్ పళ్ళు పార్ట్ ఇలా నీట్గా బ్యూటిఫుల్ టాజిల్స్తో వచ్చింది. అంటే టస్సర్ చీర లాగే ఉందండి చూడ్డానికి.
మదర్స్కి మంచిగా ఉంటుంది, వర్కింగ్ ఉమెన్ అండ్ మదర్స్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. అవును, ఆఫీస్ వేర్గా అట్లా వాడినా బాగుంటుంది సార్ ఇది. అదే మెటీరియల్ ఇంకొక ప్రింట్ ఇది. కొంచెం కలర్స్ కూడా సిమిలరే ఉన్నాయి కానీ ప్రింట్ ఒక్కటి మారిందండి. ఇలాంటి ప్రింట్తో వచ్చింది, బాగుంది.
ఇది కాటన్
సో ఇది వచ్చేసి మనకి కొంచెం బనారసి కాటన్ లాగా బ్రాసో స్టైల్ వచ్చిందండి. గ్రాండ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం మీనాకారి వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ ఇచ్చారు. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. శారీ వచ్చేసి మనకి ఇలా హెవీగా జరీ కాకుండా కొంచెం మ్యాట్ జరీ ఉంటుంది కదా, అలాంటి లుక్ తోటి బార్డర్స్ వచ్చాయండి. అండ్ ఇదంతా కూడా బూటీస్. శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. కొంచెం డ్యూయల్ టోన్ వర్క్ వచ్చింది, కల్నేత అంటారు కదా ఆ స్టైల్లో. ఇదండి ఇవాళ కలెక్షన్. ఇవన్నీ కూడా fancy wear, two thousand shipping.
two thousand రేంజ్లో ఇది మంచి వీడియో మేడం, ఎందుకంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారు.
యా ఓకే, ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ సార్.
ఇది ఫోర్ ఫైవ్ మేడం, అవి సాటిన్లో.
సాటిన్ sarees వీళ్ళ దగ్గర బాగా హిట్ అయ్యాయండి. వీటిలో కూడా మీకు ఇట్లా ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఒక మోడల్ మనం ఇందాక చూసాము. ఇవి కూడా చాలా రిపీటెడ్గా చూపించారండి, చాలా వీడియోస్లో చూపించారు. సాటిన్లోనే ఇది మనకి ఇంకొక బ్యూటిఫుల్ లేటెస్ట్ అరైవల్ అండి. ఇవి ఎంత సార్?
ఇది four five.
Four five. And
అవన్నీ ట్రెండ్ అయిన sarees మేడం, మీ వల్ల ట్రెండ్ అయ్యాయి, మీ వీడియోస్ ద్వారానే ట్రెండ్ అయ్యాయి.
ఓకే, ఎంతండి ఇది?
Three five.
ఇందులో మీకు ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా dresses అనమాట. లాస్ట్ టైం మనం చాలా వెరైటీస్ చూపించాము. ఎంత సార్ అవి? లెవెన్ హండ్రెడా?
Eleven fifty kurtas.
Eleven eleven fifty.
Tops tops ఏమో లెవెన్ ఫిఫ్టీ, మొత్తం సెట్ అయితేనేమో టూ ఫైవ్.
ఓకే.
ఇప్పుడు దీంట్లో సెట్ అది, దీంట్లో త్రీ పీస్ సెట్ వస్తుంది.
సో ప్రీమియం వర్క్ ఉంది చూడండి. ఇలా దుపట్టా.
దుపట్టా చూడండి మేడం ఎంత బాగుంది, స్టైలిష్ కలర్ఫుల్ ఉంది.
యా సో ఇలాంటి dresses కూడా అవైలబుల్ ఉంటాయండి. షాప్ చిన్నదే కానీ మీకు మంచి డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. Thank you for watching. Happy shopping.